హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. నా చిన్ని గార్డెన్లో వచ్చిన పెద్ద హార్వెస్ట్లని ఈ వీడియోలో చూపించబోతున్నాను. పెద్ద హార్వెస్ట్లని ఎందుకన్నానంటే అసలు నా గార్డెన్లో ఉన్న కూరగాయ మొక్కలే వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. వాటికి ఈ మాత్రం పంట తీస్తానని నేను కూడా అనుకోలేదు కాబట్టి నా వరకు ఇది పెద్ద హార్వెస్టే. పచ్చిమిర్చి మొక్క అయితే ఇది ఒక్కటే ఉంది నా గార్డెన్లో. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇది సీడ్తో పెంచాను. విత్తనం బాగుందని చెప్పి మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి సీడ్స్ సేవ్ చేసుకుని తెచ్చుకున్నాను కదా. ఎప్పుడు విత్తనం సేవ్ చేయని మా నాన్నగారు కూడా నన్నే ఫాలో అయ్యి విత్తనాలు వేసి ఇప్పటికీ కూడా ఇదే మొక్కల్ని పచ్చిమిర్చి కంటిన్యూ చేస్తున్నారు. అక్కడ కూడా ఇలాగే చాలా బాగా కాస్తున్నాయంట. ఇది ఎక్కువ కాపు రావడమే కాదు, ఆశ్చర్యంగా సెకండ్ టైం కూడా చాలా బాగా కాపు వచ్చింది. మీకు త్వరలోనే అది కూడా వీడియో పెడతాను. ఎగ్ వైట్ వంకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చాయి. టేస్ట్లో మాత్రం వీటిని మించినవి లేదనిపిస్తుంది. అండ్ నీలం వంకాయలతో పోల్చుకుంటే వీటికి పెస్ట్ కూడా తక్కువ. ఇది దేశవాళీనా హైబ్రిడా జీన్ మాడిఫైడా నాకు తెలియదు, కానీ టేస్ట్ బాగుంటుంది. అందుకే వీటిని డెవలప్ చేయాలనుకుంటున్నాను. ఈ మధ్య ఆన్లైన్లో కొత్త కొత్త రకాలు అన్నీ విదేశాల్లో పండేవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఇవి అలాగే ఆ కంట్రీకి దేశవాళీ అయ్యి ఉండొచ్చు కదా, హైబ్రిడో జీన్ మాడిఫైడో అనుకోక్కర్లేదు, కానీ చెప్పలేం. నా చిన్నప్పటి నుంచి ఎక్కువగా చూసే లైట్ కలర్ గ్రీన్ వంకాయ మాత్రం నాకు అస్సలు నచ్చదు. అవి నేను చిన్నప్పటి నుంచి తిన్నాను. ఇంకా బ్లూ కలర్ వాటిలో రకరకాలు ఇప్పుడు వచ్చే చాలా రకాలు కూడా నాకు ఇష్టమే, కానీ ఒక్క పెద్ద సైజు వంకాయలు మాత్రం కొన్ని రకాలు నచ్చవు నాకు. అందుకే మా అమ్మగారి ఇంటి దగ్గర వంకాయలు ఎంత బాగా కాసినా అక్కడి నుంచి కాయలు కానీ నారు కానీ దేశవాళీ ఆ రకాలు నేను తెచ్చుకోను. ఇది ఎప్పుడో నాటిన విత్తనం, దీంతో పాటు పెట్టినవి హార్వెస్ట్ కూడా అయిపోయింది, మొక్కలు పీకేశాను. ఇక ఇప్పటి వరకు మీరు నా గార్డెన్లో చూడని గ్రాఫ్టెడ్ టమాటో మొక్కలు ఇవి. చిన్నగా టెర్రస్ చూపించాను అనుకుంటాను, కానీ కాయలు కాసాక చూపించలేదని అనుకుంటున్నాను. అసలు ఎంత బాగా కాస్తున్నాయి అంటే చెప్పలేం. చూడండి, వెయిట్ ఎక్కువైపోయి ఎక్కడికక్కడ విరిగిపోవటం, నేను కట్టుకోవడం, ఇలా ఉంది వీటి పని. గ్రాఫ్టెడ్ మొక్కలు ఎంత బాగా కాస్తాయి, ముఖ్యంగా ఉస్తి మొక్కలతో గ్రాఫ్టింగ్ చేసినప్పుడు అనేది ఈసారి నేను కూడా చూశాను. ఈ కాయ కోసిన తర్వాత ఇంకా దానికి వంకాయలు కాయలేదు, మొక్క చనిపోయింది. మెయిన్ ఎందుకా వాడిపోతుంది అనుకున్నాను. మొక్క విరిచి చూస్తే ఎండిపోయాక మొదట్లో పుచ్చు పట్టేసింది. ఏ పెస్ట్ కూడా లేకుండా మొక్క అలా వాడిపోతూ ఉందంటే దానికి పుచ్చు ఉన్నట్టే. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ లోపల పురుగు ఉంటే మనం కష్టం, దాన్ని కట్ కొమ్మలు కట్ చేయడమే దాని నివారణ. కానీ ఇది మొదల్లోనే వచ్చేసింది కాబట్టి మొక్క మొత్తం పోయింది. నాకు ఆకుకూరలైనా కూరగాయలైనా అవసరానికి అప్పటికప్పుడు హార్వెస్ట్ చేసేస్తూ ఉంటాను. అయినా ఈసారి అనుకోకుండా ఒకేసారి ఇంత హార్వెస్ట్ చేశాను. ఇప్పటి వరకు మన ఛానల్లో అయినా నేను నార్మల్గా అయినా ఒకేసారి ఇంత హార్వెస్ట్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం.
గ్రాఫ్టెడ్ వంగ మొక్కలు ఐదు, టమాటా మొక్కలు ఐదు తీసుకుంటే నా దగ్గర వంగ మొక్కలు బాగా వీక్గా వచ్చినాయి, మూడు మాత్రమే మిగిలినాయి. టమాటా మొక్కలు మాత్రం ఐదు బతికినాయి. ఈ టమాటా మొక్కల పరిస్థితి ఏంటంటే ఒక గుత్తిలో ఎన్ని పువ్వులు వస్తాయో అన్నీ కూడా కాయలు అయిపోతున్నాయి. ఆ బరువుకేమో కొమ్మ విరిగిపోతుంది. ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్క మొక్కకి ఇప్పటికి నాలుగు ఐదు అలా కూడా తాళ్ళు కట్టాను. గ్రాఫ్టెడ్ మొక్కలకి కుండీలో సపోర్ట్గా ఒక స్టిక్ కంపల్సరీ పెట్టి ఆ మొక్కని తాళ్ళతో కట్టాలి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసింది కాశీ టమాటో, వంగ మొక్కతో గ్రాఫ్టింగ్ చేశాను కదా, అది దానికి కూడా అలాగే స్టిక్ పెట్టి సపోర్ట్ ఇచ్చాను. గ్రాఫ్టింగ్ చేసే విధానం గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ యాడ్ చేస్తాను, చూడండి. టమాటా మొక్కలు హార్వెస్ట్ స్టార్ట్ అయ్యాక నేను అసలు టమాటాలో కొనట్లేదు, మాకు ఎక్కువైపోతున్నాయి, అంత బాగా కాస్తున్నాయి. ఈ వీడియోలో నేను చూపించేది ఒక్క హార్వెస్ట్ కాదు, వన్ బై వన్ మొత్తం త్రీ ఫోర్ హార్వెస్ట్ల వరకు మొత్తం ఈ వీడియోలో యాడ్ చేశాను. ఇది ఎల్లో టమాటో, ఎవరో గార్డెనరు ఒక మొక్క ఇస్తూ మొక్కతో పాటు సీడ్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు. అసలు ద్రాక్ష పళ్ళ గుత్తుల్లా ఎంత బాగా కాస్తున్నాయో. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న దానికన్నా ఎక్కువే ఉన్నాయి చట్నీ. నేను పూర్తిగా చూపించలేకపోయాను కానీ చాలా కాస్తున్నాయి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి ఒక్క మొక్కకే మాకు చాలా కాయలు వస్తున్నాయి. వీటి సీడ్స్ చాలా మంది అడిగారు, వాళ్ళందరికీ కూడా సీడ్స్ సేవ్ చేసి ఉంచాను. ఈ బ్లూ కలర్ వంకాయలు నా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి. అలాగే ఎగ్ వైట్ వంకాయ ఒక మొక్క ఉంది, అంతే కాసేవి. వీటిలో రెండు టమాటా మొక్కలు, మూడు వంగ మొక్కల నుంచి తీసిన హార్వెస్ట్ ఇది. ఈ వీడియోలో ఇది సెకండ్ హార్వెస్ట్, గమనించారా? C T G grafted tomatoes harvest start అయిపోయింది. బాగా సంతోషించే విషయం ఏంటంటే ఇది నా దగ్గర కాసినంత త్వరగా ఇంకెవ్వరికి, నాతో పాటు తీసుకున్న ఎవ్వరికి కూడా ఇంకా కాయలేదు. కొంతమందికి అసలు పూత కూడా స్టార్ట్ అవ్వలేదు. నాకు మాత్రం ఫుల్గా హార్వెస్ట్కి వచ్చేసాయి. ఒక కాయ పండిపోయింది కూడా. ఆ టైంకి ఇంకా చాలామందికి అసలు పిందులు కూడా స్టార్ట్ అవ్వలేదు. నా మొక్కలే ఫస్ట్ కాస్తాయని నేను అసలు ఊహించలేదు. ఏదో నార్మల్గా పిక్ పెడితే అందరూ అప్పుడే కాసేసాయని షాక్ అయ్యారు. అప్పటి వరకు నేను కూడా ఊహించలేదు నా మొక్కలు ఫస్ట్ కాస్తాయి ఎంత బాగా. ఇది చూసారా ఎంత పెద్ద సైజు వచ్చిందో.
ఫస్ట్ ఈ గ్రాఫ్టెడ్ నుంచి సింగిల్ టమాటో హార్వెస్ట్ అయింది. ఇక తర్వాత ఇప్పుడు సింగిల్ రాలేదు. ఎప్పుడు ఎక్కువ ఎక్కువే కోసాను. పైగా కొయ్యకపోతే కొమ్మ ఎక్కడ ఇరిగిపోతుందో అని భయంతో కొంత కొంచెం కలర్ మారినా కోసేసేదాన్ని. ఇది థర్డ్ హార్వెస్ట్. టమాటా పంట ఒకసారి స్టార్ట్ అయింది పండడం అంటే ఇక రెండు రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. వరుస పెట్టి పండుతూనే ఉంటాయి. గ్రూప్లో నేనే ఫస్ట్ హార్వెస్ట్ పెట్టానని తెలిసినప్పుడు అనిపించింది నా శ్రమకు తగ్గ ఫలితం దొరికింది అని. ఎందుకంటే ఈసారి నేను తీసుకున్న సాయిల్ మిక్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ చాలా ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి చాలా శ్రద్ధగా చేశాను అన్ని రకాలు కూడా. అందుకే దానికి తగిన ఫలితం దొరికింది నాకు. అందరికన్నా బెస్ట్ హార్వెస్ట్ తీసుకున్నాను. ఇంతకుముందు ఇలా కూరగాయలు పెంచింది లేదు, పెంచినా ఇన్ని రకాల ఫెర్టిలైజర్స్ నేను తయారు చేసుకున్నది లేదు. కానీ ఈసారి అలా కాదు, ఫెర్టిలైజర్స్ అన్ని రకాలు తయారు చేసుకోవడానికి నాకు కంఫర్టబుల్గా ఉండడం వల్ల చక్కగా అన్నీ చేసుకున్నాను. దానికి తగిన ఫలితం కూడా దక్కించుకున్నాను. కష్టే ఫలి అంటారు కదా, అదన్నమాట. అయితే నేను ఇచ్చిన ఫెర్టిలైజర్స్ ఏవి మీతో షేర్ చేయలేదు, ఇంకానే చేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నాను. మీరే చెప్పాలి. మీ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, తెలుసుకోవాలని ఉందా, ఇలా రిజల్ట్ తీసుకోవాలని ఉందా అనేది మీరు కూడా చెప్తే బాగుంటుంది నాకు కూడా వీడియో చేయడానికి. ఫోర్త్ హార్వెస్ట్ నాకు ఇష్టమైన కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. హార్వెస్ట్ చేసిన మూడో రోజుకే మళ్ళీ ఇలా కాయలన్నీ పండిపోయినాయి. ఇంకా ఎర్రగా పండే వరకు ఉంచుదామంటే కొమ్మలు అప్పటికే చాలా వంగిపోయినాయి, ఇరిగిపోతాయేమో అని చెప్పి ఇలాగే రెండు మూడు రోజులకి హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈ ఇయరే కదా నేను వంకాయలు, టమాటాలు, అప్పుడప్పుడు బం బెండకాయలు పండించింది. అవి చూసి మా పాపకి ఎంత సంతోషము. ఈ టమాటాలు అయితే మరీ ఎక్కువగా రావడం వల్ల ఎంత వెయిట్ వచ్చినాయి, మనకి ఎంత ఎంత ఫ్రీగా వచ్చినాయి, ఎన్ని డబ్బులు కలిసి వచ్చినాయి అన్నీ కౌంట్ చేసుకుంటుంది. వెయిట్ కూడా వేస్తుంది తను. నేనైతే వెయిట్ వేయాలి అని పెద్దగా పట్టించుకోను, కానీ మార్కెట్లో ఎంత ఉంది, మనకి ఎన్ని డబ్బులు ఫ్రీగా కలిసి వచ్చినాయి అని తను అలా చూసుకుని మురిసిపోతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.